అందరికీ నమస్తే అండి. శ్రావణ మాసం స్పెషల్ వీడియోస్ అండి. నేను ఇప్పటి వరకు తయారు చేసిన మట్టి బ్యాంగిల్స్ అన్నమాట. మట్టి బ్యాంగిల్స్ మీద డిజైన్స్ ఎలా తయారు చేసుకోవాలి అనేది నా ఛానల్లో ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి, ఒక్కసారి అయితే చెక్ చేయండి. నేను శ్రావణ మాసం స్పెషల్ వీడియోస్ అని చెప్పేసి ఇలా మనకి పూల బ్యాంగిల్స్ మీద, ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే తయారు చేశానండి. సింగిల్ బ్యాంగిల్ మీద చేసుకోవచ్చు, అలానే మనము 2 బ్యాంగిల్స్ అంటించి చేసుకోవచ్చు, అలానే 3 బ్యాంగిల్స్ అంటించి చేసుకోవచ్చు, లేదు అంటే మనం 6 బ్యాంగిల్స్ అంటించి కూడా చేయొచ్చు అనమాట. ఇలా నేను డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, కాబట్టి స్పెషల్గా మట్టి బ్యాంగిల్స్ మీదే చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను చేసినవన్నీ కూడా ఈరోజు మీకు ఒక వీడియో అయితే చూపిస్తానండి. ఏ వీడియోనైనా కానివ్వండి, నేను ఎలా తయారు చేస్తాను ఏంటి అని చెప్పేసి ప్రతి వీడియో గురించి చెప్తూ చేస్తున్నాను. అలా చెప్పటంలో ఏమవుతుందంటే ఒక్కోసారి వీడియో అనేది లెంతీ అయిపోతుందన్నమాట. నేను వాయిస్ తోటి వేస్తానండి. ఫాస్ట్ ఫార్వర్డ్ పెడితే కొంతమంది అర్థం కావట్లేదు అంటున్నారు. అలా అని స్లోగా పెడితే మీకు ఇంకా వీడియో అనేది లెంతీ ఎక్కువ అవుతుంది. అలా ఫాస్ట్ కాకుండా అలా స్లో కాకుండా మీడియంగా పెట్టి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీకు యూజ్ అయితే అనుకున్న వాళ్ళు తప్పకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా నచ్చి ఇలాంటివి చెయ్యాలి అని అంటే మీరు నేను చేసేవి చాలామంది ఆన్లైన్ క్లాసులలో ఆన్లైన్ క్లాసులను పెడుతున్నారు. అలా పేమెంట్ తీసుకొని చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అలా అని చెప్పేసి పేమెంట్ తీసుకోకుండా నాలాగనే ఇప్పుడు ఇంట్లోకి కావాల్సిన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కావాల్సిన బ్యాంగిల్స్ ఇంట్లోనే తయారు చేసి చూపించి మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండేవాళ్ళు ఉంటారు. అలా నేను కూడా అండి నా కోసం చేసుకుంటాను, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కోసం చేస్తాను. నేను అమ్మటానికైతే కాదండి ఛానల్ పెట్టింది. కొన్ని కొన్ని నా ఈ బ్యాంగిల్స్ నచ్చి చూసి చాలామంది కాస్ట్ ఎంత సిస్టర్ అని అడుగుతున్నారు. కాకపోతే నేను సేల్స్కి అయితే పెట్టట్లేదండి. మీకు ఇలాంటివి ఒకవేళ కావాలి, మీరే చేసుకోవాలి అనుకుంటే నేను ప్రతిదీ కూడా ఫ్రీ క్లాస్లోనే చెప్పాలన్నమాట. నా ఛానల్లో వచ్చేసి మీకు బ్యాంగిల్స్ థ్రెడ్ ఎలా ర్యాప్ చేసుకోవాలి అనే దగ్గర నుంచి దాని మీద వర్క్ ఎలా చేసుకోవాలి, కుందన్ వేరియేషన్స్లో కూడా నేను నెంబర్ ఆఫ్ వీడియోస్ చేశానండి. ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి నా వీడియోస్ చెక్ చేస్తే మీకు ఫుల్ వీడియో డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. ఎందుకు చెప్తున్నాను అంటే వీడియోస్ అనేవి లెంత్ ఎక్కువ ఉంటే స్కిప్ చేస్తారండి. కాబట్టి కొన్ని కొన్ని ఏమవుతుంటాయంటే చూస్తేనే అర్థమవుతాయి అన్నమాట. అలా స్కిప్ చేయటం వల్ల అర్థం కాదు. కాబట్టి ఇలాంటి బ్యాంగిల్స్ మీరు చేసుకోవాలి అంటే ఇందులో రెండు రకాల కుందన్స్ ఉన్నాయండి. మనకు వచ్చేసి గ్లాసీ కుందన్స్ ఉన్నాయి అండ్ మనకి సెరామిక్ గోల్డ్ కుందన్స్ ఉన్నాయి. ఇలాంటి కుందన్స్ మీరు తులం తులం తెచ్చుకొని నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్కి అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ కుందన్ వేరియేషన్లో ఒక డిజైన్ చేసుకోవచ్చు, ఇలా ఒక డిజైన్ చేసుకోవచ్చు, ఇలా 2 in 1 కుందన్స్ తోటి ఇలా మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్కి చేసుకోవచ్చు అనమాట. మనము గ్లూ కూడా అండి B7000 glue కానివ్వండి, లేదు అంటే B6000 glue కానివ్వండి, లేదు అంటే మనకి వచ్చేసి ఫ్యాబ్రిక్ గ్లూ కానివ్వండి, ఏ గ్లూనైనా యూజ్ చేయొచ్చండి. B7000 glue అనేది మనకి నారలాగా సాగుతుంది. థ్రెడ్ ర్యాపింగ్కి దేనికైనా ఈ గ్లూ అయితేనే బాగుంటుంది అన్నమాట. మనకి ఏదైనా కుందన్స్ అంటించుకోవాలంటే మనకి B7000 కావాలండి, థ్రెడ్కి అయితే ఇది కావాలన్నమాట. అలా ఈ రెండు తెచ్చి పెట్టుకోవటం వల్ల మీరు తులం తులం ఎంత అయిద్దండి మహా అంటే మనకి గ్లూస్ అయితే మన కుందన్స్ అయితే ఒక 3-4 రకాల కుందన్స్ తీసుకున్నా కానివ్వండి, తులం ఏ అయినా కానీ 25 కంటే అంటే 25 రూపీస్ నుంచి 15 రూపీస్లో కూడా ఉంటాయన్నమాట. అలాగే మనకి గ్లూస్ వచ్చేసి వాటికి కూడా చిన్నవి పెద్దవి ఉంటాయి. మీకు ఒక 150లో మీకు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. కాబట్టి మీరు తెచ్చుకొని చేసుకోవడం అయితే బెటర్ అండి. నేను ఎందుకు ఈ వీడియోస్ ఇవన్నీ చూపిస్తున్నాను అంటే, నేను ఛానల్లో అనేవి కొత్త కొత్త డిజైన్స్ తయారు చేస్తే అవి చూసి మీరు కూడా నేర్చుకొని మీరు తయారు చేసుకుంటారు మీ పిల్లలకి అని చెప్పేసి పిల్లలకి మీకు చేసుకుంటారని నేను ప్రతి ఒక్క వీడియో కూడా నేను వీడియో చేసి పెడతానండి. ఇవి నాకు వచ్చిన డిజైన్స్, నేను సొంతంగా నేను ఓన్గా చేసుకున్న డిజైన్సే చేస్తానండి. కాబట్టి అలా నేను మట్టి బ్యాంగిల్స్లోనే పూలల్లో చేసిన డిజైన్ అన్నమాట. నేను ఇంకా కొన్ని శ్రావణ మాసానికి కొన్ని డిజైన్స్ అయితే తయారు చేసుకున్నానండి, అవి కూడా చూపిస్తాను. ఇదొక డిజైన్ అన్నమాట. అంతేకాని నేను సేల్కి అయితే పెట్టట్లేదండి. వీటి కాస్ట్ ఎంత సిస్టర్ అని అడిగితే నేను వాళ్ళకి చెప్పలేకపోతున్నాను. మెసేజ్లు పెడుతున్నారు, కాకపోతే నేను సమాధానం లేక రిప్లై ఇవ్వట్లేదండి. ఇప్పుడు నేను ఇవి సేల్కి పెట్టట్లేదు కాబట్టి నేను కాస్ట్ చెప్పట్లేదు. మామూలుగా అయితే మీకు ఇప్పుడు చెప్పాను కదా, మనమే తెచ్చుకొని చేస్తే చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుందండి. ఇంకా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి చేస్తారు అంటే వాళ్ళతో చేయించుకోవచ్చు. ఆన్లైన్లో చాలామంది చేస్తున్నారండి, మీరు అడిగితే కూడా చేస్తారు. కాకపోతే జస్ట్ నేను వీడియోస్ చేసి అప్లోడ్ చేయటమేనండి, ఎందుకంటే నాకు సేల్స్కి వాటికి పెట్టడానికి కాదనమాట, అంత టైం కూడా ఉండదు. నాకు కుదిరిన కొంచెం టైంలోనే నేను బ్యాంగిల్స్ అనేవి ఇంకా మీకు శారీ పిన్స్, చెవుదిద్దులు, హ్యాంగింగ్స్, ఇంకా మనకి వచ్చేసి బ్రేస్లెట్స్, ఇవన్నీ కూడా నాకు టైం ఉన్నప్పుడు కుదిరినప్పుడు చేస్తానండి. నాకు టైం అస్సలు ఉండదన్నమాట. కాబట్టి నేను ఆర్డర్ తీసుకొని మళ్ళీ ఆ టైంకి మీకు అందిపోతే మీరు సఫర్ అవుతారు కదా, అందుకనే నేను ఫోన్ నెంబర్ కూడా ఎక్కడా నేను మెన్షన్ చెయ్యనండి. చూడండి, ఇలా నేను పూల గాజుల మీద వర్క్ చేసుకున్నాను అనమాట. ఇదొక డిజైన్. అండ్ చాలా రకాలు చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా మనం 2 బ్యాంగిల్స్ తీసుకొని ఇలా సింపుల్గా చేశాను అనమాట. 2 బ్యాంగిల్స్. అండ్ మనకి బ్లాక్లో కూడా ఇలా ఇవన్నీ కూడా మనకి గాజు బ్యాంగిల్సే అనమాట. మట్టి గాజులు, మట్టి గాజుల్లోనే చేస్తున్నానండి, ప్లాస్టిక్ అయితే కాదు, మట్టి గాజులే అనమాట. ఇలా ఈ బ్లాక్ మీద ఇలా పూసలతోటి ఒక డిజైన్ అండి. తర్వాత ఇదొక డిజైన్ అనమాట. చూడండి, ఇదొక డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఇదొక డిజైన్ అనమాట. దీనికి ఇలా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మనం ఒక చేతికి మనము బ్రేస్లెట్ లాంటిది, వాచ్ లాంటిది ఏమైనా పెట్టుకున్నా ఇంకొక హ్యాండ్కి ఇలా పెట్టి వేసుకుంటే బాగుంటుందని ఇలా ఒక డిజైన్ చేశాను. తర్వాత ఇదొక డిజైన్ అనమాట. ఇదొక డిజైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి చాలా చేశానండి, అవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు వీడియోలోనే చూపిస్తాను. తర్వాత ఈ బ్యాంగిల్స్ అన్నమాట. ఇవైతే చాలామంది లైక్ చేశారండి, నాకు కూడా బాగా నచ్చాయి అన్నమాట. సింపుల్గా అయిపోతుంది, అన్ని బ్యాంగిల్స్ ఒక్కసారి పట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. అలానే వీడియో చేశాను అన్నమాట. ఇదొక డిజైన్. తర్వాత ఇవి వచ్చేసరికి మనకి 2 బ్యాంగిల్స్ని అంటించేసి థ్రెడ్ ఏమి ర్యాప్ చేయకుండా ఇలా 4 బ్యాంగిల్స్ సైడ్ బ్యాంగిల్స్గా చేశాను అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకుంటే మనకి ఇవన్నీ మట్టి గాజులే, మనకి ఇలా ఒక మంచి కాంబో సెట్ లాగా తయారవుతుంది. మనకి ఒక సెట్ వైజ్గా మనకి ఇలా తయారవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని గాజులు చేశానండి. అలాగే మట్టి గాజులకి థ్రెడ్ ర్యాప్ చేసి కూడా చేశానన్నమాట, అవి కూడా చూపిస్తాను. ఇదొక డిజైన్ అన్నమాట. ఇలా అంటే నేను 2 2 బ్యాంగిల్సే చూపించానండి. మీకు కావాలంటే డజన్ బ్యాంగిల్స్ కూడా ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఇవి కానీ ఇవి కానీ డజన్ బ్యాంగిల్స్ మనం హ్యాపీగా మనం చేసుకోవచ్చు. నేనైతే వీడియోలో మీకు లెంత్ ఎక్కువైపోతుంటుంది, మీరేమో లెంత్ ఎక్కువైతే మీకు చూడాలన్నా కూడా ఇబ్బంది కదండి. కాబట్టి మీరు ఎవరైనా చేసుకోవాలి అంటే వీడియో అనేది 1కి 2 సార్లు చూడటం వల్ల ఏమి నష్టం జరగదండి. మీకు వీడియో మంచిగా అర్థమవుతుంది. మీరు ఇలాంటివి నేను చేసే డిజైన్స్ కంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ మీరు చేయగలుగుతారండి. నేను చెప్తున్నాను, నేను ఎక్కడా నేర్చుకోలేదండి. ఓన్గా నేను ఏదైనా ఒక డిజైన్ చూసినప్పుడు మనం మన దగ్గర ఉన్న కుందన్స్ తోటి ఇంకా డిజైన్స్ ఎలా మనం క్రియేట్ చేయొచ్చు అనేది ఆలోచిస్తే మనకి ఇలాంటి డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి ఆలోచనకైతే. నేనైతే అది బాగా నమ్ముతానన్నమాట. చూడండి, ఇలా ఇదొక డిజైన్ అండి, తర్వాత ఇదొక డిజైన్ అన్నమాట. ఇప్పుడు నేను ఇవి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇలా మనం సైడ్ బ్యాంగిల్స్ కూడా ఈ బ్యాంగిల్సే వేసుకోవచ్చు కాబట్టి ఇలా నేను ఒకే రకం బ్యాంగిల్స్ అండి, కాకపోతే 2 వేరియేషన్స్ చేశాను అనమాట. అలా ఇలా శ్రావణ మాసంలో అండి ఇలా చేసి మన ఇంటికి వచ్చిన వాళ్ళకి చక్కగా మనము తాంబూలంగా ఇవి ఇస్తే, ఎలాగో మనము ముత్తైదులకి గాజులు ఇస్తాం కదా, అలా మన చేతులతో మనం తయారు చేసి ఇస్తే ఉంటుందండి. అసలు చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఏ డిజైన్కి ఆ డిజైనే ఉందండి. నేను చేశానని కాదండి, నాకు నచ్చి చేశానన్నమాట. మట్టి గాజులతోటి నాకు నచ్చి చేశానన్నమాట. ఇప్పుడు నుంచి నేను అన్నీ కూడా ఇవన్నీ కూడా మనము ఏ థ్రెడ్ ర్యాపింగ్ లేకుండా చేసిన బ్యాంగిల్స్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుందండి. మీకు ఒకవేళ ఇలాంటి డిజైన్స్ నచ్చితే నా ఛానల్లో చెక్ చేస్తే ఏ డిజైన్ ఎలా చేసుకోవాలి, ఏ కుందన్స్ అనేది కూడా నేను ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా చెప్పానండి. ఇంకొకటండి, మనము ఇలా వర్క్ చేసుకునేటప్పుడు వీడియో లెంత్ ఎక్కువైనా పర్వాలేదండి, నేను ఒక విషయం చెప్తాను. మట్టి గాజుల్ని చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను ప్రతిసారి వీడియోలో చెప్తానండి, ఇప్పుడు కూడా మట్టి గాజుల్ని ఇలా చెక్ చేసి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. లేదు అంటే మీకు తెలిసిన పద్ధతిలో ఓటుపోయిన గాజేది, ఓటుపోని గాజేది అనేది మనం ఒకసారి చెక్ చేసుకొని మనము మంచి గట్టి బ్యాంగిల్స్ మాత్రమే తీసుకోవాలండి. ఓటుపోయిన గాజుల మీద ఇలా చేసుకోవద్దు. మంచి గట్టి బ్యాంగిల్స్ స్టాండర్డ్గా, అంటే నేను అది కూడా చెప్పాను, మనకి మట్టి గాజులలో వచ్చేసరికి ఇలా ఫ్లాట్ మనకి ఇలా రౌండ్ బ్యాంగిల్స్ ఉంటాయి, ఇలా ఫ్లాట్ బ్యాంగిల్స్ ఉంటాయి అన్నమాట. ఇవేమో ఫ్లాట్ బ్యాంగిల్స్, ఇవి వచ్చేసి రౌండ్ బ్యాంగిల్స్ అన్నమాట. వీటిల్లో కూడా మనకి 2 వేరియేషన్స్ ఉంటాయి. మనకి ఎలాగైతే ప్లాస్టిక్ బ్యాంగిల్స్లో వేరియేషన్స్ ఉంటాయో అలాగే మనకి మట్టి గాజుల్లో కూడా రౌండ్ కట్ ఉంటుంది, మనకి ఫ్లాట్ కట్ బ్యాంగిల్స్ ఉంటాయన్నమాట. బ్యాంగిల్ అనేది గట్టిగా ఉండేలాగా, మందంగా ఉండేలాగా చూసి మనము డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకొని చేసుకోవడమేనండి.
తర్వాత ఇప్పుడు నేను ఇవన్నీ కూడా థ్రెడ్ ర్యాపింగ్ లేకుండా ఓన్లీ డైరెక్ట్గా బ్యాంగిల్స్ మీదనే చేసిన డిజైన్స్ అండి. సింపుల్గా చేసుకునే డిజైన్స్ అన్నమాట. మన ఇంట్లో ఉండే కుందన్స్ తోటి మనం ఈజీగా చేసుకునే డిజైన్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి థ్రెడ్ ర్యాపింగ్ చేసి, సారీ అండి ఇంకొకటి కూడా ఉంది, కాసుల బ్యాంగిల్స్ అండి ఇవి. ఇవి కూడా మనము 3 బ్యాంగిల్స్ అన్నమాట. నన్ను కామెంట్లో ఒక సిస్టర్ అయితే నన్ను అడగటం జరిగిందనమాట, మీరు 3 బ్యాంగిల్స్ అంటించేసి సింపుల్గా వీడియో చేసి చూపియండి అని చెప్పేసి నాకు కామెంట్ పెట్టారు. అయితే తన కోసం అని చెప్పేసి చూడండి తన కోసమే చేశానన్నమాట, తను చూసి నేర్చుకుంటుందని చెప్పేసి అలా ఈ 2 బ్యాంగిల్స్ చేశానన్నమాట. నాకు ఇవి చేశాక చాలా బాగా అనిపించిందండి. నేను సింగిల్ సింగిల్ బ్యాంగిల్ మీద డిజైన్ చేశాను, సింగిల్ బ్యాంగిల్ మీద డిజైన్ చేశాను, 2 బ్యాంగిల్స్ అంటించి చేశాను, అలాగే 3 బ్యాంగిల్స్ అంటించి చేశాను అనమాట. ఇవేమో 3 బ్యాంగిల్స్ అంటించి చేసిన బ్యాంగిల్స్, ఇవేమో వచ్చేసి సింగిల్ బ్యాంగిల్, అండ్ ఇది వచ్చేసేమో 2 బ్యాంగిల్స్ అంటించి చేసినాయి అనమాట. ఇలా నేను నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే చేశానండి. ఇలా హెవీగా కూడా సింగిల్ బ్యాంగిల్ మీద చేశాను అనమాట. ఇలా హెవీగా సింగిల్ బ్యాంగిల్ మీద చేశాను. ఇవి కూడా మనకి వచ్చేసి కాసులు తీసుకొని మనకి సింపుల్గా గోల్డ్ మట్టి బ్యాంగిల్స్ తీసుకొని పూల గాజులేనండి, పూల గాజుల మీద చేశాను. మీకు ఎక్కడా కూడా ఇవి పూల గాజులని కనిపించవు అనమాట. దీని మీద నేను ఇట్లా హెవీగా కాసుల బ్యాంగిల్స్ చేశానండి. ఇవి నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. అసలు ఎంత బాగా నచ్చాయంటే బాగా నచ్చాయి. శ్రావణ మాసం స్పెషల్ వీడియోస్ అని చెప్పేసి మట్టి గాజుల మీదే చేశానండి. నా ఛానల్లో అన్నీ కూడా మట్టి గాజులలోనే ఉంటాయండి. ఈ మధ్యకాలంలో నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా. అలానే మనకి మట్టి గాజులకి థ్రెడ్ ర్యాపింగ్ చేసుకొని చేసే వర్క్ డిజైన్స్ కూడా చేశానండి. అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇవండి. ఇవి వచ్చేసి నేను 4 4 బ్యాంగిల్స్ అంటించేసి ఇలా లోటస్ అండ్ కాసు ఇలా వచ్చేలాగా నేను చేశానన్నమాట. ఇవి కూడా మట్టి గాజులే. ఇవి కూడా మనకి మట్టి గాజులే అన్నమాట, ప్లాస్టిక్ కాదండి. ఇవి నా శారీ మ్యాచింగ్స్ అని చెప్పేసి నేను 1 ఇయర్ బ్యాక్ చేసుకున్న బ్యాంగిల్స్ అన్నమాట. ఇవి 1 ఇయర్ క్రితం చేసుకున్నాయండి. చూడండి నా దగ్గర ఎలా ఉన్నాయో, ఇప్పటికీ కొత్తగా జాగ్రత్తగా ఉన్నాయన్నమాట. ఇలా నేను థ్రెడ్ ర్యాపింగ్ చేసి నా ఛానల్ చెక్ చేస్తే ఫుల్ వీడియో ఉంటుందండి. థ్రెడ్ అంటే బ్యాంగిల్స్ని అంటించేసి థ్రెడ్ ర్యాపింగ్ చేసి ఇలా చేశాను అనమాట. ఇవి కూడా మట్టి గాజులే. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ కూడా మట్టి బ్యాంగిల్సే అనమాట. మనకి సైడ్ బ్యాంగిల్స్గా వేసుకోవటానికి అని చెప్పేసి థ్రెడ్ ర్యాపింగ్ చేసి నేను చేసిన ఇలా ఒక 4 బ్యాంగిల్స్ చేసుకుంటే నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్కి ప్యారప్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా చేశాను. ఇవైతే వెయిట్ ఉంటాయండి, బాగా వెయిట్ ఉంటాయి, క్వాలిటీగా కూడా ఉంటాయి, అస్సలు పాడవకుండా మనకి జాగ్రత్తగా వీటిని కేరింగ్గా తీసుకుంటే, కేర్ చేస్తే ఇది చాలా సంవత్సరాలు అనేవి మనకి జాగ్రత్తగా ఉంటాయన్నమాట. అలాగే ఇంకొకటి కూడా సైడ్ బ్యాంగిల్స్గా చేశానండి. ఇవి కూడా మనకి 2 బ్యాంగిల్స్ అంటించేసి, మనకి ఫ్లాట్ కట్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి 2 బ్యాంగిల్స్ అంటించేసి ఇలా చేసుకున్నాయండి. ఇవి కూడా నేను 1 ఇయర్ బ్యాక్ చేసిన బ్యాంగిల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా థ్రెడ్ ర్యాపింగ్ చేసినవన్నీ కూడా 1 ఇయర్ క్రితం చేసినవండి. ఇప్పుడు సింగిల్గా చేసినవి ఉన్నాయి కదా, థ్రెడ్ ర్యాపింగ్ చేయకుండా చేసినవి ఉన్నాయి కదా, అవైతే ఇప్పుడు రీసెంట్గా మనము శ్రావణ మాసం స్పెషల్గా చేసిన వీడియోస్ అన్నమాట, బ్యాంగిల్స్ అన్నమాట. ఇది కూడా మనకి 3 బ్యాంగిల్స్ని అంటించేసి ఇలా చేశాను అనమాట. ఇవి కూడా మట్టి బ్యాంగిల్సే. అలాగే ఇవి కూడా మట్టి బ్యాంగిల్సే. నాకు పింక్లోనే చాలా శారీస్ ఉన్నాయండి, కొంచెం వేరియేషన్స్ తోటి. అలా వాటి కోసమని నేను ఇలా తయారు చేసుకున్నాను. కానీ బాగా హెవీగా ఉంటాయి అన్నమాట, వెయిట్ ఉంటాయి. మట్టి బ్యాంగిల్సేనండి ఇవన్నీ కూడా, మట్టి బ్యాంగిల్సే అన్నమాట. ఇవి కూడా నేను 1 ఇయర్ బ్యాక్ మట్టి బ్యాంగిల్స్ మీదనే ఈ కాసులు, అప్పట్లో కాసులు అంత క్వాలిటీ కాదండి, ఎప్పుడో నా దగ్గర 5 ఇయర్స్ బ్యాక్ కాసులు ఉంటే ఆ కాసులతోటి ఇలా చేశానన్నమాట. ఇప్పుడు రీసెంట్గా చేసిందైతే డైరెక్ట్గా మనకి గాజు మీదనే ఇప్పుడు వచ్చే కాసులైతే ఇలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు వచ్చే కాసులైతే ఇలా ఉన్నాయన్నమాట. ఇవి నేను 1 ఇయర్ బ్యాక్, 1 ఇయర్ కాదండి సారీ, ఇది 5 ఇయర్స్ బ్యాక్ ఇది కాసుల దండ తీసుకొని కట్ చేసి చేశాను అనమాట. ఇవి వచ్చేసేమో విడిగా తీసుకున్న కాసులు అనమాట. దానికి దీనికి వేరియేషన్ ఇలా ఉంటుంది, కానీ రెండు కూడా మట్టి బ్యాంగిల్సే. దీనికేమో థ్రెడ్ ర్యాప్ చేయలేదు, దీనికి థ్రెడ్ ర్యాప్ చేశాను అనమాట. కొంచెం డిజైన్లో కొంచెం వేరియేషన్ ఉంటుంది, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. అండ్ మనకి వీటికి వచ్చేసేమో మ్యాటిక్ ఉందని రౌండ్ పెట్టాను, దీనికేమో పెట్టలేదన్నమాట. అంతే తేడా. వెయిట్లోనైతే సేమ్ రెండు ఒకటే వెయిట్ ఉన్నాయండి. దీనికి థ్రెడ్ ర్యాప్ చేశాను, దీనికి చేయలేదు.
ఇంకొకటండి లాస్ట్ బ్యాంగిల్స్ అన్నమాట. ఇవి కడా బ్యాంగిల్స్ అండి, గోల్డ్ రిప్లికా డిజైన్. ఇవి కూడా గోల్డ్ రిప్లికానేనమాట. మనకి గోల్డ్లో ఉండే బ్యాంగిల్సేనండి. ఇవి కూడా గోల్డ్ రిప్లికా అండి. ఇవైతే నేను ఆన్లైన్లో కొన్ని బ్యాంగిల్స్ చూసినప్పుడు ఈ డిజైన్ చూశానన్నమాట. కొంచెం మార్పు చేర్పులతోటైతే నేను గోల్డ్ రిప్లికా డిజైన్ అయితే తయారు చేసుకున్నాను అనమాట. మట్టి బ్యాంగిల్స్కి థ్రెడ్ ర్యాప్ చేసి చేసుకున్న బ్యాంగిల్స్ అన్నమాట. మనకి 2 బ్యాంగిల్స్ని అంటించేసి చక్కగా మనకి థ్రెడ్ అదే గోల్డ్ అదే 2 బ్యాంగిల్స్ని అంటించేసి థ్రెడ్ ర్యాప్ చేసుకొని తయారు చేసుకున్న 2 కడా బ్యాంగిల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా శ్రావణ మాసం స్పెషల్ వీడియోస్ అండి. ఒక్కసారి అయితే నా ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉంటాయి, ఒక్కసారి చెక్ చేయండి. మీకు ఇప్పుడు చూపించిన థ్రెడ్ ర్యాపింగ్ వీడియోస్ మొత్తం కూడా 1 ఇయర్ బ్యాక్ నేను చేసుకున్నాయండి. ఫస్ట్ చూపించాను కదా ప్లెయిన్గా చేసినవన్నీ కూడా ఇప్పుడు రీసెంట్గా చేసినవి. ఇప్పుడు ఇవి కూడా రీసెంట్గా చేసినవి. ఇప్పుడు ఇది ఒక్కటే థ్రెడ్ ర్యాప్ చేసింది రీసెంట్గా చేశాను అనమాట. చూసారు కదండి, శ్రావణ మాసం స్పెషల్ వీడియోస్ అని చెప్పేసి నేను చేసుకున్న మట్టి బ్యాంగిల్స్ మొత్తం చూపించాను. మీకు ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నానండి. ఇవి ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. చూడండి, మనము మట్టి గాజుల్ని ఇలా బాక్స్లోనైతే మనము చక్కగా వీటిని పెట్టేసుకోవాలండి. ఇంకా ఇవి ఇలాగే ఉంటాయి కాబట్టి మనకి కలర్ పోవటం అంటూ ఏమీ ఉండదండి. థ్రెడ్ కూడా ఏమీ డిస్టర్బ్ అవ్వదన్నమాట. ఇలా అంటించుకున్నవి మట్టి గాజుల మీద ఇలా డైరెక్ట్గా అంటించుకున్న బ్యాంగిల్స్ ఏమైనా కానివ్వండి, ఇవి కూడా అస్సలు ఊడిపోకుండా మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. మనం తీసేసుకునేటప్పుడు మట్టి గాజులతోటి ఇవి పేరప్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవంతా కూడా చూపించుకుంటూ పోతే మీకు చాలా లెంత్ వీడియో అవుతుంది. ఇప్పటి వరకు నా ఛానల్లో మట్టి గాజుల మీద చేసిన డిజైన్స్ అన్నమాట, ప్లాస్టిక్ కాదండి. ఇవి అన్నీ కూడా నేను నా ఛానల్లో వీడియోస్ చేసి ప్రతిదీ కూడా వీడియో పెడుతున్నానండి. నా కోసం నేను చేసుకున్న మట్టి బ్యాంగిల్స్ మీద డిజైన్స్ అన్నమాట. ఇలా థ్రెడ్ ర్యాప్ చేసి నేను చేసిన బ్యాంగిల్స్ ఉన్నాయి. అలాగే థ్రెడ్ ర్యాపింగ్ లేకుండా చేసిన సింగిల్ బ్యాంగిల్ మీద 2 బ్యాంగిల్స్ అంటించి 3 బ్యాంగిల్స్ అంటించేసి ఇలా చేసిన బ్యాంగిల్స్ కూడా ఉన్నాయన్నమాట. థ్రెడ్ ర్యాపింగ్ రానంత మాత్రాన వర్క్ చేసుకోకూడదని ఏమీ లేదండి. మన దగ్గర ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటే వాటిని చెక్ చేసి వాటి మీద కూడా మనము ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే తయారు చేసుకోవచ్చు అన్నమాట. చూశారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఏ వీడియోనైనా 1కి 2 సార్లు మీరు గమనించటం వల్ల ఈజీగా మీరు కూడా చేసుకోగలుగుతారండి. ఎందుకు అంటే నేను ఎక్కడ నేర్చుకుంది కాదండి, నేను కూడా స్వతహాగా ఒకటి చూశాను అంటే మన దగ్గర కొన్ని కుందన్స్ ఉన్నాయనుకోండి, ఆ కుందన్స్ చూస్తేనే దీంతో మనం ఏం డిజైన్ చేయొచ్చు అని ఆటోమేటిక్గా మనకి ఆలోచన అనేది వస్తుందన్నమాట. అలా నేను చేసుకున్న డిజైన్స్ అండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఒక 4-5 నెలలు మహా అంటే సంవత్సరం నుంచి ఇవి అనేవి మనకి బాగా ట్రెండ్ అయిపోయి బాగా అందరూ కూడా చెయ్యటము, చేసి చూపించటం జరుగుతుంది. కానీ నేను 7-8 సంవత్సరాల క్రితమే ఈ డిజైన్స్ అన్నీ చేశానండి. నా ఛానల్లో అది కూడా ఉంటుందన్నమాట. ఫస్ట్లో నేను థ్రెడ్ బ్యాంగిల్స్ వీడియో అప్లోడ్ చేసినప్పుడే నేను చెప్పానన్నమాట. 8 సంవత్సరాల నుంచి నేను చేసిన వీడియో, అప్పుడు వీడియోస్ చేయలేదన్నమాట. నేను ఇప్పుడు చేసినవి మాత్రం వీడియోస్ చేస్తున్నాను, నాకు వచ్చిన డిజైన్స్. ఇంతకుముందు నేను 8 సంవత్సరాల క్రితం చేసిన వీడియోలు, అదే బుట్టలు కానివ్వండి, బ్యాంగిల్స్ కానివ్వండి, ఏవైనా కూడా అన్నీ ఒకసారి నా ఛానల్లో నేను ఫుల్ వీడియో కూడా చేసి పెట్టాను. మీకు కావాలి అంటే అది కూడా చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.